హాయ్ అండి, నమస్తే. Welcome to Sunitha Solapur. ఈరోజు నేను చకోల పాశం చేస్తున్నానండి. చకోల పాశం అంటే మీరు ఎప్పుడైనా విన్నారా పేరు? ఇది నేనైతే మన సైడ్ వినలేదు, కానీ ఈ సోలాపూర్కి వచ్చిన కాడ నుంచి మాత్రము నెలకు ఒక్కసారైనా కంపల్సరీ చేసుకుంటామండి. చాలా టేస్టీగా ఉంటుంది. మా ఇంట్లో వాళ్ళందరికీ చాలా ఇష్టమైన చకోల పాశం అండి. ఇది ఎలా చేసుకోవాలంటే ఎర్ర బెల్లం తీసుకోవాలండి. ఎర్ర బెల్లం అంటే కలర్ యాడ్ చేసింది కాదు, ఎర్రగా ఉంటుంది కదా బెల్లము, ఆ బెల్లం తీసుకోవాలి. ఆ బెల్లం తీసుకొని మంచిగా దంచి ఒక పెద్ద చెంబడి నీళ్ళు పోసుకున్నానండి. నేను 200 గ్రాములంత బెల్లం తీసుకున్నాను. బాగా మంది ఉన్నవారైతే ఎక్కువ క్వాంటిటీ తీసుకోవాలి, అన్నీ ఎక్కువ ఎక్కువ క్వాంటిటీ చేసుకోవాలి. అయితే నీళ్ళు పోసి మరిగించుకోవాలండి. మరిగించుకొని ఒక చిన్న చాయ్ జాలితోటి జాలి పట్టుకోవాలండి. పట్టుకుంటే అందులో ఏమైనా డస్ట్ లాంటిదో చెరుకు పొట్టు లాంటిదో ఏదైనా ఉంటే అంతా వెళ్ళిపోతుంది. మళ్ళీ ఆ నీళ్ళు మరిగించుకోవాలి. ఆ నీళ్ళు మరిగేటప్పుడు చపాతీలు చేసుకోవాలండి. చపాతీలు అంటే మరతేసి కాదు, పులకలా చేసుకుంటాం కదా, అలా చేసుకొని ఒక చాకు తీసుకొని మంచిగా కట్ చేసుకోవాలండి. ముక్కలు ముక్కలుగా 4 స్క్వేర్ లాగా వస్తాయి కదా, అలా కట్ చేసుకొని ఈ ముక్కలన్నీ అందులో వేసుకోవాలండి. నేనైతే 3 చపాతీలు చేశానండి. చిన్న చిన్నగానే కదా, కొంచెం పిండి పెట్టే చేశాను కదా. 3 చపాతీలు ఇలా చేసి ఇందులో వేసాను. వేసిన తర్వాత ఇందులో చిన్న చిన్న గోళీల్లాగా చేయాలండి. ఉండ్రాళ్ళు, చిన్న సైజు ఉండ్రాళ్ళు ఉంటాయి కదా, అలా చేసి ఇందులో వేసుకోవాలి. అలాగే తాలికలు కూడా చేసుకోవాలండి. అన్నీ ఇదే పిండితోటి చేసుకోవాలి. చేసుకొని ఇందులో వేసి మరిగించుకోవాలి. చూడండి, నేను వేసాను, చిన్న చిన్న బాల్స్ లాగా లేవు అలా. అవి వేసిన తర్వాత తాలికలు కూడా వేసేస్తాను. వేసి మంచిగా మరిగించుకోవాలండి. మరిగించుకున్న తర్వాత ఇందులో సోంపు ఉంటుంది కదండి, సోంపు మనము స్వీట్ పాన్లో అందులో ఇందులో వాడుతూ ఉంటాం కదా, సోంపు పౌడర్ చేసి వేసుకోవాలండి. వేయించనిది పచ్చి సోంపే పౌడర్ చేసి వేసుకోవాలి. ఇలాచి పౌడర్ కూడా వేసుకోవచ్చండి, ఆప్షనల్. అయితే సోంపు పౌడర్ ఎందుకు వేస్తామంటే డైజెషన్ మంచిగా అవుద్దండి. అది పుల్లగా డెకార్లు వస్తాయి కదా కొంతమందికి, నెయ్యి ఐటెంలు తీయటి ఏవైనా తింటే అరగవు కదా, అలాంటి సమస్యలు ఏవి రావు మనము సోంపు పౌడర్ వేయడం వల్ల. అలాగే కొబ్బరి, ఎండు కొబ్బరి మంచిగా పొడవు పొడవుగా కిసాయాలండి, తురుముకోవాలి. తురుముకొని ఆ కొబ్బరి పొడి కూడా వేసేసుకోవాలి.
వేసి కాసేపు మరిగిన తర్వాత ఒక డ్రై ఫ్రూట్స్ కూడా వేసుకోవాలండి. కొన్ని కాజులు, బాదాంలు, ఇలైచి, అది ఏమంటారు కిస్మిస్లో మీ ఇష్టం, వేసుకుంటే వేసుకోవచ్చు, లేకుంటే లేదు. వేసుకొని మీదికెళ్ళి నెయ్యి పోసుకోవాలండి. చాలా బాగుంటుంది. మీకు ఇష్టం అండి. తినేటప్పుడు మనము ఒక దీంట్లో తీసుకుంటాం కదా, చిన్న చిన్న బౌల్స్లో తీసుకుంటాం కదా, దానిపైన అయినా నెయ్యి వేసుకొని తినొచ్చు, లేకుంటే ఇప్పుడు మరిగేటప్పుడైనా నెయ్యి వేయచ్చు. దీనికి నెయ్యిలో డ్రై ఫ్రూట్స్ వేయించి వేస్తే అంత టేస్టీగా ఉండవండి, ఇలా అయితేనే బాగుంటాయి. మీరు కూడా ట్రై చేయండి. మీకు మా వీడియో నచ్చితే లైక్ చేయండి తప్పకుండా. అలాగే ఫస్ట్ ఫస్ట్ చూసేవారు కొత్తవారు అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఎంకరేజ్ చేయండి ప్లీజ్. చూడండి ఎంత బాగా వచ్చిందో. అయితే నాకు ఇప్పుడు తినాలని ఉంది కానీ నేను తినలేనండి. దేవునికి నైవేద్యం పెట్టి తర్వాత తినేస్తాం.